నా పేరు జక్కిరెడ్డి విఘ్నేశ్వర రెడ్డి, గురజాల మండలం, కొత్తంబాపురం గ్రామం, పల్నాడు జిల్లా. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి స్వస్తిక్ తేజ వేస్తున్నాను. స్వస్తిక్ తేజ బాగా దిగుబడిని వస్తుంది. ప్లస్ వాళ్ళు ఇచ్చే నానో టెక్నాలజీ సిక్స్ రకాల మెడిసిన్ కూడా వస్తుంటది విత్తనాలతో పాటు. దాన్ని వాడటం వల్ల స్వస్తిక్ తేజ బాగుంది. ఏదగిన విత్తనమే వేసుకోవచ్చు. మొలక శాతం వేరు వ్యవస్థ బాగుంటుంది. విత్తనాలతో పాటు గమ్ మందు వస్తుంది. ఆ మందు నానో టెక్నాలజీలో కలిసే మందు అది వేసి కావడం వల్ల వేరు వ్యవస్థగా బాగా డెవలప్ అయ్యి బాగుంటుంది మొక్క. మొదట్లోనే కొమ్మలు వచ్చి చిగురుచ్చి బాగా ఎడల్పు గుమ్మటం లాగా వస్తుంది మొక్క.
బూట్ల తయారవుతాయి.
వర్షాకాలానికి తట్టుకు వానకలు ఎక్కువ వానలు ఎక్కువైనా తట్టుకుంటుంది, బెట్టకి తట్టుకొని నిలబడుద్ది మొక్క. వేరే వ్యవస్థ దగ్గర డెవలప్మెంట్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది మొక్క వేసుకోవడానికి. దగ్గర దగ్గర కొమ్మలు వస్తే చిక్కటి కాపు వస్తుంది, బాగుంటుంది మొక్క. నాలుగు స్టెప్పులు తంతలు తంతలుగా వస్తుంది. కలర్ బాగా పచ్చికాయ నల్లంగా ఉన్నా కానీ కాయ బాగా ఎర్ర ఎర్ర మంచి కలర్ వస్తుంది. ఇది కాయ నలుపైనా బాగా పచ్చంగా ఎర్రంగా బాగుంటుంది. కాయ కూడా బాగా దర్శనంగా ఉంటుంది. మనం ఏ మందు కొట్టినా బాగానే పనిచేస్తుంది, బాగా తీసుకుంటుంది మొక్క. వేరు వ్యవస్థ బాగుంటుంది. ఆకులు కూడా బాగా పలసంగా బాగుంటాయి. తెగుళ్ళు కానీ నల్లికి కానీ తట్టుకోగలదు. కొమ్మ కుళ్ళుడు, ఆ ఆకుమాడు కొల్లులు అన్ని తట్టుకొని నిలబడుద్ది. వేరే వ్యవస్థ బాగుండటం వల్ల మొక్క డెవలప్మెంట్ బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది. వేరే రకాలతో అంటే మా స్వస్తిక్ తేజ బాగా మంచిదగా వేసుకోదగిన విత్తనమే. నల్లికి తట్టుకుంటుంది, తెగుళ్ళకు తట్టుకుంటుంది, వాతావరణానికి కూడా తట్టుకొని నిలబడుద్ది. కాయలు ఎండిన తర్వాత కూడా తాలుగాయ కావు, బాగుంటాయి కాయ. పదహారు గంటలు లేకపోతే పది కేజీలు కూడా దొరకవు నాకు తెలిసి. ప్రతి సంవత్సరం రెండు ఎకరాలు వేసుకుంటూ వస్తూనే ఉన్నా స్వస్తిక్ తేజ. ఏ దగ్గర ఎత్తున కాటా కూడా బాగానే వస్తుంది. మార్కెట్ విలువ కూడా బాగానే ఉంటుంది. వేరే రకాల మీద కూడా బాగానే కాస్ట్ పడతాయి కాయలు. మన స్వస్తిక్ తేజ స్వస్తిక్ తేజలో ప్రతి వారానికి రెండు మూడు సార్లు ఫోన్ చేస్తుంటారు.
కంపెనీ.
తోట ఎలా ఉంది, అవి ఎలా ఉన్నాయి అని అడుగుతూనే ఉంటారు. నలభై గంటలు వస్తుంది ఎకరం. స్వస్తిక్ తేజ బాగుంటుంది. తెగులుకైతే ఏ ఇబ్బంది పడదు. తెగులు అన్ని తెగులు తట్టుకొని నిలబడుద్ది. వేరే రకాల వస్తే నెంబర్ వన్ బెస్ట్. ఒక్క రైతు స్వస్తిక్ తేజ వేసుకోవాల్సిన కోరుతున్నాను. ఏ దగ్గర ఎత్తున రైతులు.
Swastik Teja.